Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఈ రోజు మనం వచ్చేసి అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దాం అని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ జరుగుతున్న పనుల గురించి మొత్తం ఈ ఒక్క వీడియోలో అయితే మీరైతే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. మనం ఇప్పుడు వచ్చేసి E6 రోడ్లో అయితే ఉన్నామండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అయితే ఎలా జరుగుతుంది అన్నది మీకైతే చూపిస్తాను. అలానే ఇక్కడ N10 రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా చూద్దాం ఒకసారి ఇంటి నిర్మాణం పనులు, అలానే అమరావతిలో జరుగుతున్న పనులన్నీ చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి చంద్రబాబు నాయుడు ఇంటి నిర్మాణం పనులు అయితే ఎంత స్పీడ్ గా అయితే జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. ఈ 10 రోజులైతే మనము ఈ వీడియో చేసామండి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే వచ్చింది. ఇక్కడ చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి ఇంటి నిర్మాణం పనులు. ఈ వెలగపూడిలో జరుగుతున్న స్పీడ్ గా జరుగుతున్న ఈ ఇంటి నిర్మాణం పనులు అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా ఉందన్నది కూడా. E6 road అంతా మొత్తం ఈ రోడ్డు వేయడం కోసం కూడా మొత్తం అంత కంకర అంతా తోలుకున్నారు. అలానే మొన్న ఇటు ఈ కరెంట్ కూడా మొత్తం చూసారు కదా, మొత్తం లైనింగ్ అయితే తప్పించేశారన్నమాట. అటువైపు కూడా మొత్తం చూడండి, మొత్తం ఇప్పుడు E6 road అయితే ఎలా ఉందో. ఈ రోడ్డుకి సంబంధించి పనులు కూడా చేయడం కోసం అని చెప్పి మొత్తం అయితే చేస్తున్నారండి. కంకర కూడా మొత్తం చూడొచ్చు ఎంత రెడీ అయితే చేస్తున్నారు. అలానే ఇప్పుడు మనం ఇప్పుడు హైకోర్టుకి సంబంధించి ఐకానిక్ టవర్స్, అలానే జడ్జెస్కి ఇచ్చే బంగ్లాలు కూడా బిల్డింగ్స్ కూడా చూద్దాము. ఇదిగోండి మనం ఇప్పుడు ఎన్జిఓ టవర్స్ సంబంధించి ఇక్కడైతే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఎలా ఉందో చూడొచ్చు, అంతా మెటీరియల్ అయితే తెచ్చుకుంటున్నారు. ఎన్జిఓ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. ఎంత వర్క్స్ అయితే లోన్ అయితే జరుగుతున్నాయండి. అటువైపు మనం అంతకుముందు ఎంట్రన్స్ వైపు నుంచి చూపించాం కదా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అసలు ఇటువైపు ఎలా ఉంది, ఇటు కూడా మనం వచ్చి ఒక 5 రోజులు అయితే అవుతుంది. చూసారు కదా, ఈ లారీల్లో మొత్తం ఐరన్ మెటీరియల్ అంతా దిగిందనమాట. ఆ టవర్స్కి అయితే పనులు అయితే చేస్తున్నారండి. వర్కర్స్ కూడా అయితే ఉన్నారు, పనులు అయితే జరుగుతున్నాయి. మెటీరియల్ కూడా చూడండి ఎంత మెటీరియల్ అయితే ఉందో. కంకర అవన్నీ కూడా అయితే రెడీ అయితే చేసుకుంటున్నారు.
ఇదిగోండి, ఇది రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు ఆల్రెడీ. చాలా మంది అయితే వర్కర్స్ అయితే ఉన్నారు. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ సంబంధించి ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర కూడా ఎలా ఉందో చూడొచ్చు. ఈ వర్కర్స్ తో కలకలలాడుతుంది. అలానే ఇక్కడ సంబంధించి ఇక్కడ వర్కర్స్ కి ఇక్కడ షెడ్లు అయితే ఇచ్చారన్నమాట. ఇది షాపూజీ పలంజీ వారు అయితే చేస్తున్నారు ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్. చూసారు కదా అంత ముందుకి ఇప్పటికి ఎంత తేడా అయితే ఉందో. వర్కర్స్ కూడా చాలా మంది అయితే పెరిగారు. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట ఇవి. వీటిలో కూడా పనుల్లో చాలా మార్పు అయితే వచ్చిందండి. ఈ మిషన్ ద్వారా మెటీరియల్ అంతా పైకి అయితే పంపిస్తున్నారు. ఈ గ్రూప్ డి ఈ ఆర్ టవర్స్ దగ్గర కూడా ప్రజెంట్ అయితే ఈ రోజు ఇలా ఉంది. పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే ఇప్పుడు మనం హైకోర్టు దగ్గర ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూద్దాము. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఈ హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉన్నది అన్నది కూడా మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఈ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట ఇక్కడ. అలానే ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా ఎలా ఉందన్నది మీకు అయితే చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ ఐకానిక్ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఎలా ఉందో మనం చూడొచ్చు. ఈరోజు ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర స్టేటస్ ఇది అనమాట. అలానే ఈ టవర్ 4, టవర్ 3 దగ్గర కూడా ఇలా ఉందన్నమాట. అక్కడ పనులు అయితే చేస్తున్నారు.
ఇక్కడ టవర్ 5, టవర్ 4, టవర్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అలానే టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా చూద్దాం. ఇదిగోండి, ఈ అసెంబ్లీ టవర్స్ కోసం దీనికి సంబంధించి మెటీరియల్ అంతా ఎంత తీసుకొస్తున్నారో చూడొచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ అయితే ఇలా ఉందన్నమాట. భారీగా అయితే మెటీరియల్ అనేది తెచ్చారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ అసెంబ్లీకి సంబంధించి ఈ కన్స్ట్రక్షన్ దగ్గర అయితే మొత్తం ఇలా అయితే పెట్టారన్నమాట సైడు. దీనికి సంబంధించి కూడా పనులు అయితే జరుగుతున్నాయండి. మిషనరీ కూడా చూసారా ఎన్ని అయితే ఉన్నాయో మిషనరీ. ఇక్కడ అసెంబ్లీకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి టవర్ 1, టవర్ 2 దగ్గర ఉన్న స్టేటస్ అనమాట. ఈరోజు ఈ ఐకానిక్ టవర్ 1, టవర్ 2 దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇదిగోండి మనం ఇప్పుడు ప్రజెంట్ ఏఐఎస్ అధికారులు బంగాల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇవి కూడా మన రాజధాని అమరావతి పనుల్లో జరిగే చాలా స్పీడ్గా జరుగుతున్న పనులు ఇవి. చూస్తున్నారు కదా, ఈ పనులు మార్పులు ఎలా ఉన్నాయి ఏంటన్నది మనం ఫస్ట్ కాడ నుంచి అయితే ఈ వీడియో చూపించాము. ఇది బిల్డింగ్ కూడా చూడొచ్చు ఒకసారి. ఒక బిల్డింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయింది, ఎలా ఉందో కూడా చూడొచ్చు. మీ అమ్మ నొక్కల చూస్తున్నారు కదా ఎలా జరుగుతుంది అన్న పనులు. ఏఎస్ అధికారులు బంగ్లాలు ఇలా అయితే ఉన్నాయి అన్నమాట. ఈరోజు ఇక్కడ పనులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా పనులు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన స్టేటస్ అయితే ఇది ఇలా అయితే ఉందండి. అలానే బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు టవర్స్ అవి. ప్రాంతం అంతా కూడా చూడొచ్చు ఎలా ఉందో. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసి ఏపీ ఎన్ఆర్టీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ అయితే పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు అటు వెళ్ళడానికి, అందుకని చెప్పి మనం ఇటు దూరం నుంచే చూపిస్తున్నాం. ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు, అక్కడ మిషనరీ కూడా ఆన్లో అయితే ఉన్నాయి అనమాట. ఈ ఫౌండేషన్ కి సంబంధించి ఆ టెస్టింగ్ పనులు అవన్నీ చేస్తున్నారు పనులు. అది చూస్తున్నారు కదా, ఇక్కడ మనం అయితే ఈ రోడ్లో అయితే ఉన్నామండి. అలానే మిషనరీ కూడా వెళ్తుంది.
చూసారు కదా, ఐరన్ the benches ని అంతా పంపిస్తున్నారు. దీనికి సంబంధించి కుదిరితే వీలైతే మనం ఒకసారి ఈ అన్నిటికి సంబంధించి డ్రోన్ వీడియో కూడా అయితే చేద్దామండి. మీరు ఇలానే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. ముందు ముందు రోజుల్లో మనం డ్రోన్ అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకే అండి, ఇంకా ఏపీసీఆర్డీఏ దగ్గర కూడా వెళ్ళి చూద్దాము. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి జడ్జెస్ విల్లాస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీనికి సంబంధించి కూడా చాలా స్పీడ్గా అయితే పనులు చేస్తున్నారండి. ఇదిగోండి, మీరు చూడొచ్చు ఈ జడ్జెస్ బంగ్లాల దగ్గర పనులు అయితే ఎలా చేస్తున్నారో. మన ఏఐఎస్ అధికారుల బంగ్లాల దగ్గర ఎలా అయితే చేస్తున్నారో ఇక్కడ జడ్జెస్ బంగ్లాల దగ్గర కూడా ఈ విధంగానే పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి కూడా చాలా తొందరగానే కంప్లీట్ అయితే చేస్తారండి ఇవి బంగ్లాలు కూడా. ఎందుకంటే పనులు అయితే చాలా స్పీడ్గా చేస్తున్నారు. ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా చూడొచ్చు మీరు, 20-30 మంది వర్కర్స్ అయితే ఉన్నారన్నమాట. ఇవి కూడా వచ్చేసి బిఎస్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చు, చూసారు కదా, ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా ఎంతమంది వర్కర్స్ అయితే ఉన్నారో. పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. ఇవి కూడా టవర్స్ అన్నమాట. ఇవి కూడా చాలా వరకు అయితే మొత్తం పూర్తి అయితే అయిపోయినాయి. ఇంటీరియర్ గా కొన్ని పెండింగ్ ఉంటే ఆ పనులు అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్ వచ్చేసి పెయింట్స్ పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. అలా దీనికి ఎంట్రన్స్ లో ఇలా అయితే కొత్త బిల్డింగ్ అయితే కడుతున్నారండి. ఇది కూడా చాలా స్పీడ్ గానే చేస్తున్నారు పనులు. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం ఏపీసీఆర్డీఏ వైపు కూడా వెళ్ళి చూద్దాం. అక్కడ కూడా మనం వెళ్ళి 4-5 రోజులు అయితే అవుతుంది చూపించి. అక్కడ కూడా ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనం ప్రజెంట్ ఏపీసీఆర్డీఏ దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీనికి సంబంధించిన స్టేటస్ కూడా మనం అయితే చూద్దాం. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఎదురుగా ఈ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయండి. దీనికి సంబంధించి ఇలా అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఎంతమంది వర్కర్స్ అయితే ఉన్నారు చూడొచ్చు. మనం ఇప్పుడు ఇటువైపు వెళ్ళటానికి కూడా ఈ రోడ్డు వేయడం కోసం అని చెప్పని ఇక్కడ చేస్తున్నారు పనులు. చాలా హడావుడిగా అయితే ఉందండి ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే. ఇదంతా చూడొచ్చు. అదనమాట ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కోసం ఈ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఎందుకంటే త్వరలో ప్రారంభం అయితే కాబోతుంది. దీనికి సంబంధించి రోడ్లు వేయడం కోసం అని చెప్పి ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. అలాగే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏమేమి జరుగుతుందో మీకు అయితే చూపిస్తాను, పదండి. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట.
అలానే ఇక్కడ ఆఫీసెస్ కూడా సంబంధించి పనులు కూడా అయితే చాలా స్పీడ్గా చేస్తున్నారండి. ఇక్కడ కూడా చూడొచ్చు మనం. మెటీరియల్ కూడా చూడొచ్చు, ఎంత మెటీరియల్ అయితే వచ్చిందో. మనం ఈ వీడియో పెట్టి కూడా ఒక 5 రోజుల పైన అయితే అవుతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇలా అయితే ఉంది. ఇది కూడా చాలా కంప్లీట్గా అయిపోయింది. ఇది కూడా కంప్లీట్ అయితే అయిపోయింది కొన్ని రోజుల్లో. ఇది కూడా మనం ఆల్రెడీ అంతకుముందు దానికి సంబంధించిన రెండు అయితే చూసాం కదా లోనికి వెళ్ళి. ఇదిగోండి మన APCRDA building ఈ కాన్ఫరెన్స్ హాల్స్ అయితే ఉన్నాయి కదా, దానికి పక్కనే మనకి కొత్తగా నో హోటల్ అయితే రాబోతుందండి. దీనికి సంబంధించి ల్యాండ్ అయితే ఇచ్చారు, దానికి సంబంధించి క్లియర్ పనులు అయితే చేసుకుంటున్నారు అనమాట. ఇది కూడా కొత్త ప్రాజెక్టు మన అమరావతి రాజధానిలో నో హోటల్. ఎందుకంటే ఇప్పుడు రాజధాని డెవలప్ అయితే అవుతుంది కాబట్టి దీనికి సంబంధించి హోటల్స్ కూడా ఉండాలి. దాంట్లో ఏంటంటే మనకి నో హోటల్స్ అనేది చాలా పెద్ద సంస్థ అన్నమాట. ఈ నో హోటల్ అయితే ఇక్కడ అయితే ఇస్తున్నారండి. దీనికి సంబంధించి మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు. ఇదంతా కొత్త అప్డేట్ అనమాట, మీరు చూడొచ్చు. ఇది నిన్నే భూమి పూజ అయితే చేశారంట. ఇక చూసారు కదా, పనులు అయితే చేస్తున్నారు, జరుగుతున్నాయండి పనులు. సాయిల్ టెస్టింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇది కూడా ఎలాంటి వారే చేస్తున్నట్లున్నారు. ఇక చూసారు కదా, ముందు ముందు దీనికి సంబంధించిన అప్డేట్ కూడా అయితే మనం అయితే ఇద్దామండి. నిన్నే అయితే భూమి పూజ అయితే చేశారు. ఇదనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ అమరావతిలో జరుగుతున్న వాటి గురించి ప్రతి ఒక్క చోట అయితే మీకైతే చూపించాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి.